నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో ఒక వ్యక్తిని పాములు పగబట్టి కాటేస్తున్నాయా లేదా ప్రమాదవశాత్తు పాములు కాటు వేస్తున్నాయా అన్నది అర్థం కావడం లేదు. ప్రమాదకరంగా మారింది. బైరెడ్డి మండలం కుమ్మరికుంట గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం మూడు దశాబ్దాలుగా పాముల బెడదను ఎదుర్కొంటున్నాడు. ఇలా వింత సమస్యతో సతమతమవుతున్నాడు. పాము కాటుకు గురై మృత్యుంజయుడుగా మారాడు. వినడానికి కాస్త వింతగా ఉన్న, ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉన్న సుబ్రహ్మణ్యం ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటుకు గురయ్యాడు. అవును, అన్ని సార్లు కూడా పాము కాటుకు గురై ఆసుపత్రి పాలై చికిత్స పొందుతున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
మరి చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెల్లారుగుంట గ్రామ పంచాయతీ కుమ్మరిగుంట గ్రామము. నా పేరు సుబ్రహ్మణ్యం. నా నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు ఇంకా ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటేసింది. అప్పుడైతే ఆరు నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తుండే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక ఎనిమిది పది రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణము పాడ్యము మధ్యలో తప్పించుకున్నానుకో, మిగతా మామూలు టైంలో ఆ టైంలోనో ఒక టైంలో ఏడన్నా వచ్చి కాటేస్తాను. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళహస్తి పూజలు చేసుకొచ్చినాము. ఏం చేసినా ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా అమ్మ వయసు అయిపోయింది, ఆ అమ్మ కష్టపడలేదు. ఇట్లా నేను నాకు జరిగినప్పుడు ఐదు వేలు ఇంకా పదివేల లోగా ఖర్చు వస్తుంది. అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది కాబట్టి.